అందరికీ నమస్కారం. ది ఇరవై రెండు ఐదు రెండు వేల ఐదున కనిగిరి మున్సిపాలిటీలో జరుగు హమ హనుమాన్ శోభాయాత్ర ఊరేగింపు సంబంధించిన కొన్ని సూచనలు ఈ శోభాయాత్రలో పాల్గొనే భక్తులకు మరియు ప్రజలకు, అదేవిధంగా యువకులకు కొన్ని సూచనలు ఇవ్వడమైంది. ముఖ్యంగా ఎవరైతే ఈ శోభాయాత్రలో పాల్గొనే యువకులు బైకులకు, మోటార్ సైకిల్స్కు సైలెన్సర్ తీసి బండి నడపకూడదని తెలియపరచడమైంది. దానివల్ల పెద్ద పెద్ద సౌండ్లు వస్తూ ప్రజలకు అంతరాయం కలుగుతూ ఉండిద్ది. అదేవిధంగా యువకులు బండి మీద ముగ్గురు ముగ్గురు ఎక్కి వాళ్ళని అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి మీరు కింద పడే ప్రమాదం ఉంది. అంతేకాకుండా మీరు గుద్దడం వల్ల వేరే వాళ్ళు ఇంజూర్ అయ్యి వాళ్ళు గాయపడే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరు బండి మీద ముగ్గురు ముగ్గురు వెళ్ళకూడదు. ముఖ్యంగా ఎవరైతే మోటార్ సైకిల్ నడుపుతారో వాళ్ళు డ్రంక్ అండ్ కండిషన్ లేకుండా ఉండాలి. మందు తాగి బండి నడిపితే ఖచ్చితంగా ప్రమాదాలు జరుగుతాయి. వాళ్ళపై చట్టపై చర్యలు తీసుకోబడును. అంతేకాకుండా ఈ హనుమాన్ శోభాయాత్ర పండుగ హిందూ పండుగ. మనం అదేవిధంగా అన్ని మతాలను మనం గౌరవించాలి. ముఖ్యంగా ఈ శోభాయాత్రలో మధ్యలో వచ్చే చర్చిలలో, మసీదుల వద్ద ఈ డీజే డీజేలను ఆపి కొంత దూరం ప్రయా ప్రయాణించిన తర్వాత మళ్ళీ డీజేలను ఆన్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఆ, వెంకటేశ్వర స్వామి గుడి కాడ నుంచి, అదేవిధంగా గార్లపేట, government girls high school, బొడ్సావడి, కొట్ల బజారు, మున్సిపల్ ఆఫీసు, ఒంగోలు బస్ స్టాండ్, అదేవిధంగా అక్కడి నుంచి రామాలయం వీధి, మళ్ళా బొడ్సావడి, మహాలక్ష్మి చెట్టు, నా సెంటరు, ఎంఎస్ఆర్ రోడ్డు, అక్కడి నుంచి వైఎస్ఆర్ రోడ్డు, అక్కడి నుంచి కోర్టు మీదుగా పామూరు బస్ స్టాండ్, అక్కడి నుంచి మన హనుమాన్ టెంపుల్ వరకు ఈ శోభాయాత్ర జరుగును. కనుక ఈ ది రెండు ఐదు రెండు వేల తేదీన సాయంత్రం నాలుగున్నర కాడ నుంచి అదేవిధంగా ఏడు గంటల లోపు ట్రాఫిక్ ఎవరైతే కనిగిరి పుర ప్రజలకు కొద్దిగా సహకరించాలని కోరటం అయింది. ఖచ్చితంగా ఈ హనుమాన్ శోభాయాత్ర కమిటీ ఎవరైతే ఉన్నారో పెద్దలు, పోలీస్ స్టేషన్లో అండర్టేకింగ్ ఇచ్చి బైండర్ అయిన పెద్దలు, ఖచ్చితంగా మీ హనుమాన్ శోభాయాత్రలో పాల్గొనే యువకులకు ముందుగా వారికి సూచన ఇవ్వడం సూచనలు ఇవ్వవలసిందిగా తెలియపరచడమైంది. ఈ సూచనలు అతిక్రమించినట్ల వారిపై చట్టపర చర్యలు తీసుకొనబడును.